హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఇవాళ అయితే నేను ఒక స్పెషల్ రెసిపీ ఏంటంటే, ఇవన్నీ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. పచ్చిమి పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, వీటితో పాటు ఇదిగోండి టమాటా ప్యూరీ రెడీగా పెట్టిన, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిమో ఫ్రెష్ గరం మసాలా మనకి ఇంట్లో చేసుకోవడానికి, ఇంకా కరివేపాకు కూడా వేసేసి ఇవాళ అయితే నేను టమాటా రైస్ చేస్తున్నా. టమాటా రైస్కి అయితే ముందే మనము ఇదిగోండి అన్నం అయితే వండి రెడీగా పెట్టేసిన. ఇదిగోండి అన్నం వండి రెడీగా పెట్టేసిన. ఇప్పుడు ఇవన్నిటితో టమాటా రైస్ ఎలా చేయాలో చూసేద్దాం, ఓకేనా? Welcome to our channel Lavanya Sambar. Tomato rice మనకి పిల్లలకి పొద్దున పూట లంచ్కి రెడీ చేయడానికి వీటికి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఫ్రైస్ అట్లా కాకుండా ఒక్కోసారి ఈ విధంగా కూడా టమాటా రైస్ చేసి పెట్టండి. వీళ్ళకు కొంచెం బగారా ఆ టైప్లో మసాలాగా ఫ్లేవర్డ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మంచిగా ఉంటుంది ఇవన్నీ మసాలాలు వేస్ట్ చేస్తే. కాకపోతే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి మసాలాలు అయితే ఎక్కువ వేస్తున్నాను. ఏంటంటే మనము ఈ టమాటా ప్యూరీ అనేది మనము చేసిన తర్వాత కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటే మళ్ళీ ఎప్పుడైనా సడన్గా దన్ ఒక్కసారే పిల్లలు చేసుకోవాలనుకున్నా కూడా అన్నం ఎప్పుడైనా మిగిలినా కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని కొద్దిగా ఎక్కువ చేస్తున్నాను అనమాట ప్యూరీ అయితే. ఇదిగోండి మసాలాలు ఇంట్లో ఉన్నవే అండి. షాజీరా, చెక్క, ఇలాచి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, కొంచెం అనాస పువ్వు అవి వేసాను అనమాట. ఇంకా వీటిల్లోనే ఇదిగోండి కరివేపాకు. ఫస్ట్ కరివేపాకు అయితే నేను ఆయిల్లో వేసేస్తాను, ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి దిగేటట్టుగా అనమాట. ఇంకా దాని తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చీలు అయితే ఇట్లాగా చీరు వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. టమాటా రైస్కి చీరు వేసుకోవాలి కంపల్సరీగా. ఇట్లాగా టమాటా రైస్కి ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పట్టేస్తుంది. పచ్చిమిర్చి ఫ్లేవరే ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ దీనికి. కారం వేసుకున్నా కూడా పచ్చిమిర్చి ఎక్కువగా ఉండాలి ఇందులో అనమాట. ఇంక ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కలు కూడా పొడుగ్గా కాకుండా ఇట్లాగా మనం పానీపూరికి కోస్తాం చూడండి, ఆ టైప్లో సన్నగా కోసుకోవాలన్నమాట. ఇదిగోండి మంచిగా మగ్గుతాయి. మనకు టమాటా రైస్ తింటుంటే కూడా పంటి కింద ఇట్లా కసకస్ లాగా వస్తుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అది ఉల్లిపాయ తొందరగా మగ్గడం కోసం సాల్ట్ అయితే వేసుకున్నాను నేను.
ఇంకా ఇదిగోండి ఒకసారి ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం మనము పసుపు వేసుకోవాలి. పసుపు అయితే మరీ ఎక్కువగా వేయొద్దు అనమాట. టమాటా రెడ్ కలర్ అనేది ఎక్కువగా రాదనమాట. పసుపు వేసుకుంటే ఎల్లో కలర్ అయిపోతుంది మళ్ళీ, అందుకోసమని లైట్గా పసుపు వేసుకున్నాను నేను. ఇదిగోండి తర్వాత ఈవెన్గా ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి మంచిగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు ఆల్మోస్ట్ సగం మగ్గాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే మనకు టమాటా అది పచ్చిదనం అనేది రాదు. మనము టమాటా ప్యూరీ వేస్తాం కాబట్టి ఆ పచ్చిదనం అనేది ఉండదన్నమాట. ఇదిగోండి మంచిగా అల్లం వెల్లిగడ్డ వేసి ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ స్మెల్ అనేది ఈవెన్గా మిక్స్ అవ్వాలన్నమాట అల్లం వెల్లిగడ్డ. తర్వాత ఇక వెంటనే ఇదిగోండి టమాటాలు అయితే నేను ఒక ఏడెనిమిది టమాటాలు ప్యూరీ చేసి పెట్టిన అనమాట, మీడియం సైజువి. ఇంకా ఇదిగోండి ఇప్పుడు ఇందులో మనము మన స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం టమాటా రైస్ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఆ మసాలా ఫ్లేవరు అవన్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి వాళ్ళకి లంచ్ బాక్స్కి పెడితే మనము ఏంటంటే మధ్యాహ్నం వరకు చల్లగా అయిపోతుంది కదా, కొంచెం ఈ గరం మసాలాలు ఈ ఫ్లేవర్ ఉంటే వాళ్ళకు తిన్నా కూడా చల్లగా ఉన్నా కూడా కమ్మగా ఉంటుంది అనమాట. ఇంకా అందులో ధనియాల పొడి కొంచెం గరం మసాలా వేసుకొని, నేనైతే గరం మసాలా ఇంట్లో కొట్టిందే వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇంట్లో కొట్టిన గరం మసాలా అవైలబుల్ లేకపోతే మీరు చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో బాగుంటుంది ఆ ఫ్లేవరు. ఇంకా ఇంట్లో కొట్టిన గరం మసాలా అయితే ఇంకా బాగుంటుంది అనమాట పొడి. ఇంకా అవన్నీ వేసుకొని ఇదిగోండి తర్వాత టమాటా ప్యూరీ అయితే ఇందులో వేసేసిన అనమాట. ప్యూరీ వేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఆ పచ్చివాసన అనేది మొత్తం పోవాలన్నమాట టమాటాల్లో. ఇంకా అప్పటి వరకు అయితే నేను కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మస్ట్ అండ్ షుడ్గా కొత్తిమీర అయితే టమాటా రైస్లో ఉండాల్సిందే. అసలు కొత్తిమీర లేకపోతే అయితే మాత్రం నేను టమాటా రైస్ అసలు చేయనే చేయను అనమాట. అంత ఇంపార్టెంట్ కొత్తిమీర అయితే టమాటా రైస్లోకి. ఇంకా తర్వాత ఇదిగోండి నేను అన్నము వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారడం కోసం పొడి పొడిగా చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా వేడన్నమనే కాదండి, ఎప్పుడైనా చల్లన్నం మిగిలినా కూడా ఊరికే పులిహార అంటే బోరు కొట్టేస్తుంది కదా పిల్లలకు. మనం అప్పుడప్పుడు ఇట్లాగా టమాటా గ్రేవీ కొంచెం ఎక్కువగా చేసి పెట్టుకొని ఒక టూ త్రీ డేస్ వరకు అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టి కూడా వాడుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా చల్లన్నం మిగిలినప్పుడు దాన్ని అది కలిపేసి కొంచెం అన్నం వేడి చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు చివరిగా ఇందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట టమాటా రైస్కి అయితే. ఇదిగోండి ఇంకా నేను క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువగానే చేస్తున్నాను కాబట్టి నెయ్యి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. మామూలుగా మీరు ఒక రెండు మూడు టమాటాలకైతే ఒక టీ స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి మొత్తం దగ్గరికి గుజ్జులాగా అయింది కదా. ఇప్పుడు కొంచెం నేను తీసి పక్కా పెడుతున్నాను అనమాట. ఎప్పుడైనా మనం పులిహోర పులుసుని పక్కకి ఎట్లా పెడతామండి అట్లాగే అనమాట. ఇది కూడా కొంచెం టమాటా గుజ్జు అనేది పక్కకు పెట్టుకుంటే ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు, లేకపోతే పిల్లలకు తొందరగా బాక్స్కి పెట్టాలి మనం అనుకున్నప్పుడు ఆ అన్నం కాగానే ఆ గుజ్జు కలిపేసి మనం tomato rice అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇంతే అండి. ఇదిగోండి ఇందులో అన్నం అయితే కలిపేసుకోవాలి వేసేసి. కాకపోతే అన్నం కొంచెం పొడి పొడి చేసుకొని ఇందులో వేసుకుంటే ఏంటంటే మనకు కలపడానికి ఈజీగా అయిపోతుంది అనమాట. అట్లాగే అన్నం గడ్డలు గడ్డలుగా ఉందనుకోండి, మనం ఎక్కువగా కలిపితే అన్నం మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. కొద్దిగా బిరుసుగానే వండుకుంటే ఇంకా బాగుంటుంది టమాటా రైస్కి అన్నం అయితే. ఇదిగోండి మొత్తం ఈవెన్గా ఇట్లాగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కలర్ కూడా చాలా బాగా వస్తుంది, మనకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. టమాటాలు డైరెక్ట్గా వేయకుండా ఇట్లాగ ప్యూరీ చేసి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. టమాటా రైస్ అయితే రెస్టారెంట్ సై రెస్టారెంట్ స్టైల్లో లాగా టమాటా రైస్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఎలా కుదిరిందో కూడా నాకు తప్పకుండా ఏదో ఒక వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇంకా ఈ గుజ్జు కూడా ఇలాగ మనకి యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్తోని, గార్డెనింగ్ వీడియోస్తోని, న్యాచురల్ బ్లాగ్స్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ LavanyaSambar. బాయ్ అండి.